మసకబారుతున్న జీవితాలు, వలసలు వెళుతున్న కుటుంబాలు పగలు రాత్రి వారి జీవితాల్లో ఒకటిగా మారుతున్న వేళ గుక్కెడు నీటి కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. అడవిని తలపించే మా గ్రామంపై అధికారులు సీతకన్ను వేశారని, కరెంటు లేక కటిక చీకట్లో కాలం వెళ్లదీస్తున్నామని, సరైన రోడ్లు లేక పాములతో సావాసం చేస్తున్నామని గ్రామస్తులు వాపోయారు.
అట్నే భయపడతా బ్యాటరీ లైట్లు వేసుకొని అట్లే పోయి రోడ్డు మీద పోయి పాలు ఇచ్చేసి వస్తున్నాం సార్. పిల్లలు అసలు గేదెలకైతే మంచి నీళ్లు లేక అల్లాడిపోతుంది. మనుషులు కట్టిన గొడ్లు కూడా మేము లేవు. అట్టే పోయి ఏరే వాళ్ళ కాడికి పోతేనే ఒక రోజు ఇస్తారు సార్, మళ్ళా రోజు ఇస్తారు ఆ నీళ్ళు ఈరు కదా. ఇంక అట్టే మేము బోరింగ్ కొట్టుకుంటే రెండు బిందెలు కొడితే మూడో బిందె గస వచ్చేస్తుంది ఆ బోరింగ్లో నీళ్లు లేక. ఏం చేయాలి సార్? మా సమస్యలు ఎట్టో కొట్ట పరిష్కరించండి సార్.
వింజమూరు మండలం కిస్తీపురం పంచాయతీ పరిధిలోని చింతలపాలెం గ్రామంలో దాదాపుగా 50 బీసీ కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. దాదాపుగా ఆ గ్రామం చుట్టూ 7 బోర్లు ఉన్నాయి. ఆ గ్రామంలో భూమిలోని నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోవడంతో అరకొరగా బోర్లు పనిచేయడం వలన పూర్తి స్థాయిలో నీరు అందక ఇక్కట్లు పడుతున్నారు. గ్రామంలోని పశువులు, జీవాలు నీరు సరిపోక చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దయవుంచి మా గ్రామానికి నీటి సౌకర్యాన్ని కల్పించాలని వేడుకుంటున్నారు.
Water problem main BC colony water problem ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉంది. కరెంట్ ప్రాబ్లం కూడా ఈ బీసీ కాలనీ మొత్తం మీద 60 కుటుంబాలు ఉంటే దగ్గర దగ్గర 8 లైన్లు ఉండే. 8 లైన్లలో కూడా 6 లైన్లో కరెంట్ లేదు. మెయిన్ లైన్లో కూడా కరెంట్ లేదు, లైట్స్ లేవు. ఇంకోటి ఏంటంటే రోడ్లు సరిగ్గా లేవు, సీసీ రోడ్డు అస్సలు లేదు. వర్షాలు పడితే రోడ్లు ఆ వైర్లు కింద పడతాయో తెలియదు, ఎక్కడ ఉంటాయో తెలియదు. నైట్ పూట పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పాలు ఇవ్వడానికి కానీ దేనికైనా కానీ మెయిన్ రోడ్డు మీద నడుచుకుంటా పోవాలా. పోయినప్పుడు కానీ ఆ చీకట్లలో పోవాలన్నా రావాలన్నా భయపడతా భయపడతా పోవాల్సి వస్తుంది. ఇది ఇప్పుడు నుంచి సమస్య కాదు, దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి, దగ్గర దగ్గర ఒక 2-3 సంవత్సరాల నుంచి ఉంది. అది మా పరిస్థితులు ఎన్నిసార్లు అధికారులకు వేసినా అధికారులు ఎవరు పట్టించుకోవట్లా.
ఎవరికి చెప్పినా కూడా ఎవరు స్పందించట్లేదు.
అది ఎవరికి చెప్పినా కూడా ఏంటంటే చేస్తాం అంటుంటారు కానీ దీని గురించి అయితే ఎవరు మాకు దగ్గర రావట్లేదు. అది ఒక లైట్ లేవు, ఒక లైట్ లేదు ఒక దాని గురించి. ఎవరన్నా ఇంట్లో ఇప్పుడు కరెంటు బిల్లులు కరెక్ట్గా కట్టించుకుంటున్నప్పుడు లైటింగ్లు కూడా కరెక్ట్గా ఉండాలి లేవో చూడాలి కదా సార్ మీరు కూడా.
ఇంటి పనులు గడుచుకుంటున్నారు.
ఇంటి పన్ను కూడా కట్టించుకుంటున్నారు కానీ ఇది ఊళ్ళో లేదు.
ఇంటి పనులు కానీ కట్టించుకుంటున్నారు కదా, ఇంటి పనులు కట్టించుకుంటున్నప్పుడు ఏముండే అని
ఇది ఎట్టుందంటే బయట ఊర్లో శ్మశాన వాటిక ఉన్నట్టుంది ఊరు, మా బీసీ కాలనీ అట్టుంది మా పరిస్థితి. కానీ ఎవరిని అడిగినా కానీ ఎవరు పట్టించుకోవట్లా. పట్టించుకోక మా బతుకులు ఈ రకంగా ఉండయి.
గుడిసున్నా కూడా గుడిసుకు కూడా ఇంటి పన్ను కట్టించుకుంటున్నారు మళ్ళా.
కరెంట్ లేక మాపులు అక్కడ వాళ్ళ ఇల్లులు యామల శ్రీనివాసులు వాళ్ళ ఇంటి దగ్గర 4 బర్రెలు గుంతలు పడి చచ్చిపోయినాయి. దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఇస్తారా? బర్రెలు చచ్చిపోయినాయి, నీళ్లు లేక రోజుకి ఎన్ని జీవులు పోతున్నాయా? మెయిన్ వాటర్ ప్రాబ్లం గురించే.
వాటర్ ఏందా బింది బోరింగ్ కొట్టుకోవాలంటే ఆడికి పోవాలంటే ఏంది?
వాటర్ కరెంటు, సీసీ రోడ్లు.
ఇట్లా ఎంతమంది అధికారులు వచ్చినా కానీ ఏంటంటే చెప్తుండ్రు చేస్తాం చేసిపోతాం అని, అంతేగాని ఏం లేదు.
అదేంటంటే
ఇంకా
ఉన్నంత సేపే మళ్ళీ రెస్పాన్స్
ఎండిఓ గారిని అడిగితేనేమో మీ సర్పంచ్ చేస్తా ఉన్నాడు, సర్పంచ్ గారు అసలు పట్టించుకోడు.
చెప్పి న్యాయం చేస్తారో లేకుంటే మీరు కూడా గమ్ము వదిలేస్తారో అది మీ దృష్టికి, మీరు అధికారుల దృష్టికి తీసుకొని మాత్రమే మిమ్మల్ని పిలిచి మేము ఇంతలా అని ప్రాధేయపడుతున్నాం.
సార్, నా పేరు రమేష్ సార్, మాది చింతలపాలెం గ్రామం, బీసీ కాలనీ. గత 5 ఏళ్ళగా ఈ దిగు భాగాన మాకు బోరేసిండ్రు, అక్కడి నుంచి వాటర్ రప్పిస్తున్నారు. ఈ వర్షాకాలం ఈ మార్చి పోయిన మార్చి ఫిబ్రవరి నుంచి వాటర్ రావట్లేదు సార్. అప్పటి నుంచి ప్రభుత్వం దగ్గరికి మేము పోతాను, మాకు వాటర్ పంపిస్తలేరు. మా పై అధికారులు చెప్తాను, వాళ్ళు వస్తున్నారు, పట్టించుకుంటూ వస్తున్నారు, పోతాను సార్. మాకు ఏ ఎస్మెంటి రెస్పాండ్ లేదు, రెస్మెంట్ వాటర్ లేవు. గత నెల రోజుల కిందట ఇక్కడ ఒక 2 దూడలు 2 బర్రెలు వాటర్ లేక, కేవలం వాటర్ లేక చనిపోయింది సార్. ఇక్కడికి మా ఊరికి ఒక అమ్మాయిని ఇవ్వాలన్నా భయపడుతున్నారు, ఒక అబ్బాయిని చేసుకోవాలన్నా భయపడుతున్నారు సార్. ఇక్కడ మాకు వాటర్ ప్రాబ్లం చాలా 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 ఇబ్బందిగా ఉంది సార్. మీరు దయచేసి మీరు పెద్దలు పై అధికారులకి మీరు మా సహకరించి మమ్మల్ని కొద్దిగా మా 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 ఇబ్బందులు తీర్చేటట్టు చేయాలి సార్. మీరు కొద్దిగా దయచేసి కొద్దిగా మా అన్ని చిన్న చిత్తగా కుటుంబాలు సార్, కొద్దిగా దయచేసి మీరు మమ్మల్ని కొద్దిగా దయచూసి మీరు కొద్దిగా ఎమ్మెల్యే దృష్టికి కానీ ఆ పైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కానీ మన మంత్రి పురులకు కానీ కొద్దిగా దయచేసి మీరు మాకు చేయాలని మన గ్రామ అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారికి కూడా తెలియజేయాలని మిమ్మల్ని చేతులు జోడించి మొక్కుతున్నాం సార్.
ఈ విషయమై సర్పంచ్ని వివరణ కోరగా మా గ్రామ పంచాయతీ అభివృద్ధికి కొంతమంది వ్యక్తులు అడ్డుపడుతున్నారని, మా గ్రామంలో నీటి సౌకర్యం కోసం నా వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు.
ఎస్టీ కాలనీలో 10 లక్షలు రోడ్లు వచ్చినాయి. అదే రోడ్లు వేయనీయకుండా ఆపేసి 6 నెలల తర్వాత నేను వస్తాను, నేను వేసుకుంటాను అని చెప్పిండు. నేను వచ్చినాక గ్రామంలో 20 లక్షలు రోడ్లు వేసాను, 20-25 లక్షలు రోడ్లు వేసాను, అభివృద్ధి చేసి చూపించాను నేను. కానీ ఆయన వచ్చి ప్రతిదానికి ఆపేయండి, వాడు చేసేదానికి లేదు, వీళ్ళు చేసేదానికి లేదని చెప్పి అభివృద్ధిని ఆపేస్తూ ఉన్నాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ గమనించండి, ఎవరైనా ఊళ్ళో వాళ్ళైనా ఎవరైనాను ప్రతి ఒక్కరూ అదే ఆలోచించుకొని ఏదైనా గ్రామానికి మంచి పని వచ్చేటట్టు చూడండి. ప్రతి ఒక్కరు కూడా నేను కూడా అధికారులను అడిగి ఎన్నో బోర్లు వేయాలని చూశాను. ఇప్పుడు కూడా నేను వేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అదే పాత ఊర్లోనే బోర్లే ఒకటి ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఆడ ఒకటి వేయబోతే రెండోది అయిపోతే అది మా చోటని, అది ఒడ్డోల బత్తల ఆదమ్మల సంటివాళ్ళ చోటు, అది దాంట్లో కూడా వేయబోతే ఇది మా చోటు, ఈ పక్క ఆడేసేదానికి లేదని చెప్పారు. అది వాళ్ళు వెళ్ళేపట్ట. ఆ రోజు కూడా సెక్రటరీ మేడం వచ్చింది, వేయనీయకుండా ఆమె మీద కూడా కొట్టేదానికి చేతులు ఎత్తారు. వాళ్ళ అబ్బాయి మీద కానీ ఆమె మీద కానీ చేతులు ఎత్తి కొట్టబోయారు. అటగించుకొని కాబట్టి బోర్ని కూడా పగలబెడతామని చెప్పారు. బోర్ని రాజా కార్చాలు ఫోన్ చేసి వీడు ఎవరు మీరు ఉండేదానికి లేదు అని ఈ రకంగా చేస్తున్న వాళ్ళు గ్రామానికి ఏం అభివృద్ధి చేస్తారు?
ఇట్లాంటి అభివృద్ధులు చేసేవాళ్ళు అసలు అడ్డగించుకుంటారు ఎవరైనాను. గ్రామానికి ఇంకో దిక్కు కాకుండా ఒక దిక్కైనా బోరు వేయించి నీళ్ళు నడపాలి. ఇట్లాంటి చేసేవాళ్ళు కూడా ఇట్లాంటి అబద్ధాలు చెప్పేది, పనులు చేయకుండా వాళ్ళు చేయలేదు ఇది చేయలేదు అనేది తప్పక రెండో మాటే చెప్పడం లేదు. అంతా అబద్ధాలే వాళ్ళు చెప్పేది. చేసే పనిని చేయనీయకుండా అడ్డుకుంటున్నారు. ఏడ బోరు అయిపోయినా ఇదే కాలనీలో గొర్రెల రామ ఇంటి వెనక బోరేస్తుంటే అది ఐటీసీ కంపెనీ వాళ్ళు వచ్చి బోరేస్తుంటే ఆడు కూడా తగువ పెట్టుకొని వాళ్ళ చేత తగువ పెట్టించుకొని 650 అడుగులు వేస్తుంటే ఆడు కూడా తగువ పెట్టుకొని వేయనీయకుండా చాలా గందరగోళం చేస్తే ఆడు నేను దగ్గర నిలబడి బోరేపించాను ఐటీసీ కంపెనీ వాళ్ళ ద్వారా. 650 అడుగులు వేసారు, అది ఆడ వాటర్ పడలేదు. ఇట్లాంటి అన్ని దిక్కలు యాడ్ చేయకపోయినా అడ్డుకునేది వాళ్ళే, అభివృద్ధి చేయనీయకుండా కావాలని పైన పుల్లలు పెట్టేది ఆయన చేయలేదు ఇది చేయలేదు సర్పంచ్ అంటారు. కానీ ఇదంతా అబద్ధాలు చేసే పని అంతా వాళ్ళేను. ఊళ్ళో ఎక్కడ చింతాకంత అభివృద్ధి పని చేయనీయకుండా అడ్డుకునేది వాళ్ళ కృష్ణారెడ్డి వాళ్ళేను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.